మంచి సాంగ్ పాడుకుందాం. రారే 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 ఏ రారే రారే రారా రారే. అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, నువ్వు మనసురాల గువ్వవే నిన్నెవ్వరు అన్నారే. అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, నీవు మనసురాల గువ్వవే నిన్నెవ్వరు అన్నారే. మేఘమై మెదిగింది సిరిగాలివై ఊచింది, మెరుపువై మెరిసింది సిరివానవై కురిసింది. మేఘమై మెదిగింది సిరిగాలివై ఊచింది, మెరుపువై మెరిసింది సిరివానవై కురిసింది. అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, నువ్వు మనసురాల గువ్వవే నిన్నెవ్వరు అన్నారే. అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, నీవు మనసురాల గువ్వవే నిన్నెవ్వరు అన్నారే. రారే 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 ఏ రారే రారే ఏ రారే రారే. నా రెండు కన్నుల్లోన నువ్వే నాకు కనిపించావు, నా రెండు రెమ్మల్లోన నువ్వే నాకు వనిపించావు. దేవతవనుకున్నాం వెన్నెల వెలుగు అనుకున్నాం, దేవతవనుకున్నా వెన్నెల వెలుగే ఉంటున్నాం. అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, నువ్వు మనసురాల గువ్వవే నిన్నెవ్వరు అన్నారే. అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, నీవు మనసురాల గువ్వవే నిన్నెవ్వరు అన్నారే. రారే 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 ఏ రారే రారే ఏ రారే రారే. ఆడుకుందామంటే ఆట బొమ్మలు తెస్తా, పాడుకుందామంటే కోటి బొమ్మలు తెస్తాం. అడిగింది నీకు ఇస్తా, నీవు కోరింది నీకు తెస్తా. ఆడుకుందామంటే ఆట బొమ్మలు తెస్తా, పాడుకుందామంటే కోటి బొమ్మలు తెస్తా. అడిగింది నీకు ఇస్తా, నీవు కోరింది నీకు తెస్తాం. Na Thodu nivuttava, నా నీడై వచ్చినవా, నా ముందు నీవుంటవా, నా గుండెల్లో నీవుంటవా.